My God, చాలా చాలా బాగుంది.
తలకోనకు రావాలని చెప్పి ఎన్నో ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, కానీ ఇప్పటికైతే నాకు కుదిరింది. ఈ శివయ్య నాకు ఇప్పటికి నాకు ఆహ్వానం పలికారు. Hello everyone, welcome to my channel Life Of RamyaRamesh. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మేమైతే తిరుపతి నుంచి తలకోనకి స్టార్ట్ అయిపోయాము. సో తలకోనకి వెళ్ళాలంటే ఫస్ట్ అయితే బాక్రాపేట రీచ్ అవ్వాలి. సో మేమైతే బస్ జర్నీ చేస్తున్నాము. సో బస్లో బాక్రాపేట దిగేసి అక్కడి నుంచి మనం తలకోన అయితే వెళ్ళాలి. మనం జర్నీ చేసేటప్పుడు మన కొండను మనం చూసుకుంటూ ఉంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంటుంది కదా. అందులో మన వెంకటేశ్వర స్వామి కొలువైన కొండ. సో ఫైనల్గా మేము బాక్రాపేట అయితే రీచ్ అయిపోయాము. బాక్రాపేట నుంచి ఇక్కడ కనిపిస్తున్న ఆర్చ్లో నుంచి లోపలికి వెళ్ళాలి. అక్కడ చూడండి తలకోన అని ఉంది కదా. ఇక్కడ నుంచి తలకోనకి 24 కిలోమీటర్స్ అంట. మేము బాక్రాపేట నుంచి ఆటో అయితే తీసుకున్నాము. సో ఆటోలో అందరం వెళ్తూ ఉన్నాము. అమ్మ, నాన్న, చెల్లి అందరూ వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే నేను ఇంకొక స్పాట్ కూడా చూపిస్తాను ఇక్కడ మీకు. లియో మూవీ షూటింగ్ జరిగిన స్పాట్. సో నాకైతే చాలా బాగా నచ్చింది. గ్రీనరీ, అబ్బబ్బబ్బా సీనరీస్ అయితే ఎంత బాగున్నాయో. తలకోన వాటర్ ఫాల్స్ అయితే ఇక్కడ మనకు ఆర్చ్ కనిపిస్తుంది చూడండి. ఈ ఆర్చ్లో నుంచి అయితే లోపలికి వెళ్తే మనకు వాటర్ ఫాల్స్ అయితే మనం రీచ్ అవుతాము. సో ఫస్ట్ అయితే మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ ముందు ఈ వాటర్ అయితే ఉంది. కొండల్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఇక్కడ స్టోర్ అయ్యి ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఈ వాటర్లో మనము కాళ్ళు చేతులంతా కడిగేసుకొని సో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ చూడండి టెంపుల్ ఎలా ఉందో. ఇది మన ఎంట్రన్స్. ఫైనల్గా తలకోన టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. తలకోన సిద్ధేశ్వర స్వామి, ఆ స్వామి వారు అక్కడ మన కొలువై ఉంటారు. ఇక్కడ మంకీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. పిల్లలతో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం తీసుకెళ్లే వస్తువులు కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి, లేదంటే అవి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. అక్కడ కొబ్బరికాయలు కూడా అమ్ముతున్నారు, మనకు కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. సో స్టార్టింగ్ అయితే నందీశ్వరుడితో స్టార్ట్ అవుతుంది టెంపుల్. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. సో లోపలికి వెళ్తే మనకి ఎంట్రన్స్లోనే మనకు ధ్వజారోహణం ఉంది. సో అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇవాళ మేము పర్టికులర్గా రావడానికి అయితే రీజన్ అయితే ఉంది. సో అదేంటంటే ఇక్కడ లోపల ఉన్న శివలింగంని తీసేసి వేరే లింగాన్ని అయితే ప్రతిష్ఠిస్తున్నారంట. అందుకోసం అని చెప్పి యాగాలు, హోమాలు అన్నీ కూడా చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ లింగం అన్నమాట. మంగళ వాయిద్యాలు అన్నీ కూడా బాగా చేస్తున్నారు. సో ఇక్కడ చూడండి సిద్ధేశ్వర స్వామి అని ఉంది కదా, అక్కడ లోపల ఉంటారనమాట శివుడు అనేవారు. సో ఇప్పుడైతే వీళ్ళంతా హోమానికి అంతా రెడీ చేసుకుంటున్నారు. తర్వాత స్వామి వారికి బట్టలు, పువ్వులు అన్నీ కూడా చుట్టూ మొత్తం తిరిగి ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. పర్ఫెక్ట్ డే వచ్చానని అనిపించింది. ఇంకా మేము కూడా వాళ్ళతో పాటు ప్రదక్షిణలు అయితే చేసేసాము. ఇంకా అక్కడ చాలా స్వామి వాళ్ళు ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, తర్వాత ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ ముడుపులు కట్టున్నారు కదా, పిల్లలు లేని వాళ్ళు అక్కడ ముడుపులు కడితే పిల్లలు పుడతారని చెప్పే నమ్మకము. సో ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది ఎన్విరాన్మెంట్ అయితే. ఇంకా హోమం అయితే స్టార్ట్ అయిపోయింది.
మేము కూడా కొద్దిసేపు హోమం దగ్గర అయితే కూర్చున్నాము. తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో బయటకైతే వచ్చాము. ఇక్కడ మనకు అన్నదానం కూడా జరుగుతుందని చెప్పారు అక్కడ స్వామి వాళ్ళు. సో ఇంకా అందుకోసం అని చెప్పి అన్నదానం జరిగే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఇక్కడ భోజనం అయితే చాలా అద్భుతంగా ఉన్నింది. స్వామివారి ప్రసాదం కదా, చాలా చాలా బాగా చేశారు. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ రూల్ నాకు ఇంకోటి చాలా బాగా నచ్చింది. మనం తిన్న ప్లేట్స్ మనమే కడిగి పెట్టేసేయాలి. తర్వాత వచ్చే వాళ్ళు ఆ ప్లేట్స్ తీసుకొని వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. మేము దర్శనం చేసేసుకున్నాము, భోజనం చేసేసాము. ఇప్పుడైతే నేను షూటింగ్ స్పాట్కి అయితే తీసుకెళ్తున్నాను. సో మీకు చెప్పాను కదా, లియో మూవీ షూటింగ్ జరిగింది తలకోనలో అని చెప్పి విజయ్ గారిది. సో ఆ స్పాట్కి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాము. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, ఎందుకంటే నాకు మూవీస్ అన్నా షూటింగ్ ప్లేసెస్ అన్నా నాకు చాలా చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పి నేను ఇంకా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అదొక పెద్ద జంగల్ లాగా అనిపించింది. నాకు కొంచెం భయం వేసింది. అందుకోసం అని చెప్పి లోపలికైతే వెళ్ళలేదు నేను. అక్కడ దూరంగా చూస్తుంటే మీకు ఎల్లో కలర్ ఫ్లాగ్స్ అయితే కనిపిస్తాయి. సో ఆ ఫ్లాగ్స్ లోపల మాత్రమే మనకు షూటింగ్ అయితే జరుగుతుంది. ఫైటింగ్ సీన్స్ తీయడానికి మనకు పెద్ద జంగిల్ ఫీల్ రావాలి కదా, సో అందుకోసం అని చెప్పి ఈ ప్లేసెస్ అంతా యూస్ చేసుకుంటారు. తిరుపతి నుంచి డైరెక్ట్గా తలకోనకి అయితే బస్సెస్ ఉన్నాయి. సో మేమైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళి తర్వాత వెళ్ళాలనుకున్నాము. కానీ బస్సు వచ్చేసిన తర్వాత ఇంక మాకు వేరే ఆప్షన్ లేక వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళలేదు. సో ఇంక మేము రిటర్న్ అయితే అయిపోయాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పక్కా వాటర్ ఫాల్స్ని అయితే విజిట్ అవ్వాలి, చాలా చాలా బాగుంటుందని చెప్పారు. వాటర్ ఫాల్స్ చూడకుండా వెళ్ళిపోతున్నానని డిసప్పాయింట్మెంట్లో ఉంటే వర్షం వచ్చింది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒకవేళ మేము అక్కడికి వెళ్ళినా కూడా వర్షంలో పిల్లలంతా ఉన్నారు, సో సఫర్ అయ్యే వాళ్ళమేమో. అందుకోసం అని చెప్పి ఇలా జరిగిందని అనుకున్నాను. ఏం జరిగినా మన మంచిగా అంటుంటారు కదా, అంటే ఇదేనేమో. సో ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయామన్నాను కదా. ఈ వ్యూ చూడండి, రోడ్ అయితే టర్న్స్ సూపర్గా ఉంది. చాలా చాలా నాకైతే భలే నచ్చేసింది. సో నెక్స్ట్ టైం పక్కా వస్తాను. తలకోన నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు మనకు పక్కనే శ్రీనివాస మంగాపురం కూడా వస్తుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్ అని చెప్పి. సో మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మనకి ఎక్కడైనా దిగేసేయచ్చు, బస్సులో ఉన్న వాళ్ళైనా దిగచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత మనం ఓన్ వెహికల్స్ ఉంటే మనం హ్యాపీగా దర్శనం చేసుకొని ఎంత టైం కావాలంటే అంత టైం ఉండి వెళ్ళొచ్చు. మేమైతే వెళ్ళలేదు, మేము డైరెక్ట్గా వెళ్ళిపోయాము. సో ఇంకా ఫ్లైఓవర్స్ కూడా చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి కదా ఫ్లైఓవర్స్, స్కై, కొండలు అన్నీ కూడా నాకు చాలా ఎంజాయ్ చేశాను. సో ఇంక మేమైతే ఇంకా తిరుపతికి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే మనకు ఇక్కడ మన తిరుపతి అంటేనే మనకు వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత అందంగా ఉంటుంది ఆ కొండ. సో ఇంక మేము రీచ్ అయిపోయాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See in the next video. Bye bye.